మల్కాజ్గిరి జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీలో విధులు నిర్వహిస్తున్న పారిశుద్ధ కార్మికులు కార్యాలయం ముందు బైఠాయించి ధర్నాకు దిగారు. మూడు నెలలుగా జీతాలు ఇవ్వటం లేదని మేము మా కుటుంబం ఎలా బ్రతకాలని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు రెండు వందల మంది కార్మికులు సిఐటియు, ఐఎఫ్టియు ఆధ్వర్యంలో కార్యాలయం ముందు బైఠాయించి ధర్నాకు దిగారు. జీతం ఇవ్వమని గట్టిగా నిలదీసినందుకు వారి పేరు తీసుకొని ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు తీసేస్తామని బెదిరింపులకు పాల్పడుతున్న వైనం మున్సిపాలిటీలో చోటు చేసుకుంది. మున్సిపాలిటీలో తొమ్మిది నెలలు గడుస్తున్నా మున్సిపాలిటీలో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులకు ఈఎస్ఐ, పిఎఫ్ ఎలాంటివి లేకపోవడంతో నాలుగు నెలల వ్యవధిలో ఇద్దరికి వాహన ప్రమాదాలు, ఒక వ్యక్తి చనిపోతే ఒక పదివేలు ఆర్థిక సాయం కూడా చే చేసిన పాపాన పోలేదని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.